Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యని బోన్లో నుంచో పెట్టడంతో కావ్య జరిగిందంతా కూడా ఇక జడ్జి గారికి చెప్తుంది. జడ్జి గారు, అమ్మ తను నీ తోటి కోడలు, మీ ఇద్దరి మధ్యలో ఎన్నో సంఘర్షణలు జరిగి ఉండొచ్చు, కానీ వాటిని ఆధారాలుగా చూపించి నువ్వు వాళ్ళిద్దరినీ విడిపోమని చెప్పడం ఏమాత్రం కూడా బాగుండలేదు అని చెప్పి జడ్జి గారు మాట్లాడుతుంటే, నాకు తెలుసు మీరు ఇలా చెప్తారని నాకు తెలుసు, కానీ నిన్నటి దాకా కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధల్ని తొలగించి వాళ్ళిద్దరినీ ఒక్కటి చేయాలని ఎంతగానో పరితపించాను. కానీ నిన్న తనతో మాట్లాడిన తర్వాత నేనే వాళ్ళిద్దరినీ విడిపోమ్మని చెప్పే మొదటి వ్యక్తిని అని చెప్పి ఇక కావ్య అనడంతో కావ్య మాటలకి ఒక్కసారిగా కుటుంబం వాళ్ళు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? కళ్యాణ్ నీ బిడ్డ అన్నావు, అలాగే కళ్యాణ్ని తల్లి తర్వాత తల్లిలా చూసుకుంటున్నాను అన్నావు, మరి నీ మరిది గారి మీద అంత ప్రేమ ఉన్నప్పుడు తన జీవితం నాశనం అయిపోతుంటే దాన్ని సమర్థిస్తున్నావు అని అంటుంటే, చూడండి జడ్జి గారు, వీళ్ళిద్దరూ కలిసుంటే కళ్యాణ్ జీవితం ఇంకాస్త పాడైపోతుంది, అలాగే తను మనశ్శాంతి లేకుండా బ్రతుకుతాడు. నిన్న సాయంత్రం అనామికతో మాట్లాడిన తర్వాత ఇక జీవితంలో తను మా కుటుంబంలో అడుగు పెట్టకూడదు అని నిర్ణయించుకున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అలాగే అనామిక కూడా, అంత పెద్ద తప్పు నేనేం చేశాను? తను పరాయి ఆడపిల్లతో సంబంధం పెట్టుకుంటే వద్దన్నాను, కానీ నువ్వు అది అడ్డం పెట్టుకుని నా మీద ఇంత పెద్ద అభాండాలు వేస్తున్నావు అని చెప్పి అనామిక ఇక కావ్యని మాట్లాడుతుంటే, కావ్య ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఇది చూసిన తర్వాత సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కళ్యాణ్ అనామికాల విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో మీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక కావ్య రికార్డ్ చేసిన వీడియోని జడ్జి గారికి ఇస్తారు. జడ్జి గారు, ఈ వీడియోని అందరూ చూడాలి, ఆ స్క్రీన్కి కనెక్ట్ చేయి అని చెప్పి ఇక ఆ వీడియో పెట్టడంతో ఆ వీడియోలో అనామిక కావ్య ఇద్దరూ మాట్లాడుకున్న సంభాషణని వింటారు. ఇక అనామిక అయితే కావ్య రావడం చూస్తుంది. కాలు మీద కాలేసుకుని దర్జాగా కావ్యతో చాలా నెగ్నెట్గా మాట్లాడుతుంది. కావ్య, అనామిక ఇది సంస్కారం కాదు, నీకంటే పెద్దదాన్ని, ఇంటికి శత్రు వచ్చినా సరే కూర్చోపెట్టి మర్యాద ఇస్తారు, కానీ నువ్వు అని అంటుంటే, చూడు అదంతా నాకు అనవసరం, ముందు నువ్వు ఎందుకొచ్చావో దాని గురించి చెప్పు అని అంటుంటే, అనామిక తొందరపడి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు, కళ్యాణ్కి శిక్ష పడితే కళ్యాణ్ నీ మీద మరింత అసహ్యాన్ని పెంచుకుంటాడు అని చెప్పి ఇక అనామికకి నానా రకాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది కావ్య అయితే. కానీ అనామిక అదేమీ వినకుండా డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను, ఆస్తి కావాలనే పెళ్లి చేసుకున్నాను. అదేది లేనప్పుడు కళ్యాణ్తో ఎలా సంతోషంగా ఉంటాను? అందుకే ఈ రకంగా అయినా సరే కళ్యాణ్ మీద తప్పుడు కేసులు పెడితే ఖచ్చితంగా డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తాడు. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తం తన చేతిలోకి వస్తుంది. ఆ తర్వాత నా ముందు కోట్లు గుమ్మరిస్తారు. వాటితో నా పుట్టింటి అప్పులు తీరిపోతాయి. అలాగే నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి ఇక అనామిక మాట్లాడిన మాటలు అందరినీ ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఇక జడ్జి గారైతే అనామిక ఒక్క వైపు చూస్తూ, ఏంటమ్మా ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతుంటే అది అది అని చెప్పి అనామిక కంగారు పడుతుంది. ఇక లాయర్ గారైతే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. ఏంటి ఇప్పటి వరకు అరిచి నానా గొడవ చేసావు కదమ్మా, ఇప్పుడు నీ క్లయింట్ చేసిన పనికి ఏం సమాధానం చెప్తావు అని అనడంతో ఇక లాయర్ మౌనంగా అనామిక వైపు చూస్తూ, అసలు ముందు వెనక ఆలోచించుకోవా, అలాగేనా మాట్లాడేది? కోర్టులో కేసు జరుగుతున్నప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకోవాలి కదా, ఛీ నీ వల్ల కోర్టులో ఈరోజు నా పరువు పోయింది అని చెప్పి ఇక లాయర్ అనామికని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే జడ్జి వైపు చూస్తూ, సార్ ఇటువంటి ఆడదాంతో కలిసి నేను కాపురం చేయలేను, దయచేసి నాకు విడాకులు ఇప్పించండి అని అనడంతో దానికి అనామిక నేనివ్వను, నేను తనకి విడాకులు ఇవ్వను అని గొడవ చేస్తూ ఉంటుంది. అలా అనామిక గొడవ చేస్తుంటే జడ్జి గారు, ఏంటమ్మా విడాకులు ఇవ్వనని నువ్వు అంటే సరిపోదు, ఇక్కడ కోర్టు సమాధానం చెప్పాలి. నువ్వు ఇంతగా అతన్ని ఇబ్బంది పెట్టావు, నీలాంటి భార్యతో కాపురం చేయలేనని అతను మొత్తుకుంటున్నాడు. అయినా నీ దానిలో ఇంత కూడా పశ్చాత్తాపం అనేదే లేదు. కానీ నువ్వు ఏమైనా అతనితో మాట్లాడి ఒప్పించుకోగలనంటే చెప్పు, నీకొక అవకాశం ఇస్తాను. నీలాంటి ఆడదానికి అసలు ఏ అవకాశం ఇవ్వకూడదు, కానీ ఒక ఆడపిల్లవని జాలిపడి ఈ ఒక్క అవకాశాన్ని ఇస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పడంతో ఇక అనామిక అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ నేను చేసింది తప్పే, నన్ను క్షమించు ప్లీజ్, కాదనద్దు, కావ్యక్క నువ్వన్నా చెప్పు అని చెప్పి ఇక అనామిక అయితే కావ్యని బ్రతిమలాడుతుంది. అలాగే కళ్యాణ్ కాళ్ళ మీద పడుతుంది. ఇక రాజైతే, రే కళ్యాణ్, తను మరొక డ్రామాని మొదలుపెట్టింది, ఇక నీ మనసులో మాటని చెప్తే ఇక్కడి నుంచి మనం ఇంటికి వెళ్దాం అని చెప్పడంతో ఇక కళ్యాణ్ తన మనసులో మాటని జడ్జి గారికి చెప్తారు. జడ్జి గారు, మరొక 3 నెలల్లో మీకు విడాకులు శాంక్షన్ అవుతాయి అని చెప్పి ఇక ఫైల్ మీద సంతకం పెట్టి ఈ కేసుని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాం. అలాగే కోర్టుని తప్పిదోవ పట్టించి ఒక పలుకుబడి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిని ఇలా అందరి ముందు అవమానించినందుకు అనామికకి కోర్టు కేసు శిక్ష వేస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి జడ్జి గారు వెళ్ళిపోతారు. ఇక అనామిక అయితే రుద్రాణి దగ్గరికి వెళ్ళి, ఆంటీ ఇదంతా మీరు చెప్తేనే చేశాను కదా, మీరిప్పుడు ఏం మాట్లాడరేంటి, మౌనంగా ఉన్నారేంటి, ప్లీజ్ ఎలా అయినా సరే మీరే కళ్యాణ్కి నచ్చ చెప్పండి అని చెప్పి ఇక అనామిక అయితే రుద్రాణి దగ్గరికి వెళ్ళి తన మనసులో మాటల్ని చెప్పి ఇక రుద్రాణిని బ్రతమలాడుతుంది. రుద్రాణి వెంటనే చేతులు ఇదిలించుకొని, చూడు నీకు ముందు నుంచి చెప్తానే ఉన్నాను, కళ్యాణ్ని బాధ పెట్టకు, విషయాన్ని దూరం తెచ్చుకోకు అని. కానీ నా మాట వినకుండా నువ్వు కోర్టుకొచ్చావు, అలాగే న్యూస్ ఛానల్స్కి ఎక్కావు, ఇక కళ్యాణ్ని అరెస్ట్ చేపించావు. ఇవన్నీ నీకు చెప్పలేదు కదా, నీ జీవితాన్ని సరిదిద్దుకోమని చెప్పాను. కానీ నువ్వే అనవసరంగా కోర్టులని స్టేషన్స్ అని తిరిగి కళ్యాణ్ పరువు మొత్తం తీసేశావు. ఛీ, ఇన్ని రోజులు నీలాంటి దానికోసం ఆలోచించాను, నాది తప్పు అని చెప్పి రుద్రాణి ఇక చేతులెత్తేస్తుంది. అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోతుంది. ఇక అనామిక అయితే మహిళా మండలి వాళ్ళ దగ్గరకు వచ్చి, మేడం మీరైనా ఎలాగైనా మాట్లాడి నా భర్తని నన్ను ఒక్కటి చెయ్యండి ప్లీజ్ అని చెప్పి ఇక అనామిక అయితే వాళ్ళని అడుగుతుంటే వాళ్ళందరూ కలిసి అనామికకి తల చంప పగలకొట్టి, సిగ్గు లేకపోతే సరే, నీలాంటి ఆడదాని కోసం మా పనులన్నీ మానుకొని ఇక్కడ కూర్చున్నాం, మమ్మల్ని అనుకోవాలి, వెళ్ళవమ్మా వెళ్ళు అని చెప్పి ఇక తోసేస్తారు. పోలీసులు అనామికని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. ఇంకా రాజైతే కావ్య దగ్గరికి వచ్చి, కళావతి ఈరోజు నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేసింది. నిజంగా నిజంగా నువ్వు చేసిన పనికి ఇంతవరకు మన కుటుంబ గౌరవ మర్యాదలు పోయాయి అనే బాధపడే తాతయ్య నానమ్మ చాలా గర్వపడతారు అని చెప్పి ఇక రాజైతే కావ్యతో మాట్లాడి అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తారు. కళ్యాణ్ని చూసిన ఇందిరాదేవి వెంటనే నాన్న కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ని దగ్గరికి తీసుకుంటుంది. అలాగే సీతారామయ్య కావ్యతో మాట్లాడుతూ, అమ్మ కావ్య, నా కుటుంబ గౌరవ మర్యాదలు పరువు ప్రతిష్టల్ని నిలబెట్టావు. నీలాంటి కోడలు ఈ ఇంటికి రావడం నిజంగా ఈ దుగ్గిరాల కుటుంబం ఎంతో అదృష్టం చేసుకుంది అని చెప్పి ఇక సీతారామయ్య అయితే కావ్యని పొగుడుతాడు. అలాగే అపర్ణ కూడా, ఈరోజు అటువంటి ఆడది ఈ ఇంట్లో అడుగు పెట్టకుండా చేశావు, నువ్వు ఈ కుటుంబానికి చాలా మంచి చేశావు అని చెప్పి అపర్ణ కూడా కావ్యని మెచ్చుకుంటుంది. ఇక ధాన్యలక్ష్మి నిదానంగా కావ్య దగ్గర రెండు చేతులు పట్టుకుని, కావ్య, నిన్ను నా మాటలతో చాలా బాధ పెట్టాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి చాలా బాధగా కావ్య వైపు చూసి తల కిందకి దించుకుంటుంది. ఇక కావ్య అయితే, చిన్నత్తయ్య ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు? మీరు పెద్దవాళ్ళు, ఎప్పుడు అలా మాట్లాడకూడదు. మనిద్దరం ఎప్పుడు కూడా ఫ్రెండ్సే, సరేనా అని చెప్పి ఇక కావ్య అయితే ధాన్యలక్ష్మిని అనడంతో ధాన్యలక్ష్మి నవ్వుతూ కావ్యని హక్ చేసుకుంటుంది. అలా కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతుంది. రాహుల్ అయితే రుద్రాణితో, ఏంటి మమ్మీ ఇలా జరిగింది? ఈ కుటుంబం ఏడుపు మొరలతో ఉంటారు అనుకుంటే ఇక్కడంతా రివర్స్ అయింది అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే, రేయ్ ఇంకొక మాట మాట్లాడావంటే ఆ అనామికతో పాటు తీసుకెళ్లి మనిద్దరిని కూడా లోపలేస్తారు, కాసేపు నోరు మూసుకుని ఉండు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ నోరు మూయిస్తుంది. స్వప్న అయితే, మా కావ్య ఎంతైనా తెలివైనది, ఈ రోజుతో ఆ రాక్షస పీడ ఈ కుటుంబానికి విరగడైంది అని చెప్పి ఇక స్వప్న అంటుంటుంది. ఈరోజు మనం పండుగ చేసుకోవాలి అని చెప్పి స్వప్న అంటుంటే, అవును స్వప్న చెప్పినట్టు ఈరోజు మన కుటుంబం మొత్తం కలిసి పండగే చేసుకోవాలి అని చెప్పి ప్రకాశం కూడా మాట్లాడతాడు. ఇంకా కళ్యాణ్ అయితే కావ్య దగ్గరికి వచ్చి, వదిన ఒకప్పుడు అనామికాని ప్రేమించానంటే ఎంతో కష్టపడి తనతో నాకు పెళ్లి జరిపించారు. ఈరోజు మీ వల్లే నేను ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నాను. అట్లాంటి దుర్మార్గురాలతో నన్ను బారి నుంచి నన్ను కాపాడింది కూడా మీరే. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కావ్యకి thanks చెప్తుంటాడు. కవిగారు, మీరు మీ భార్య సంతోషంగా ఉండాలని ఎంతగానో కోరుకున్నాను. కానీ అనుక్షణం మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బాధ పెట్టే వ్యక్తి మీ జీవితంలో ఉండకూడదని ఇలా చేశాను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇదంతా ఇలా ఉండగా కావ్య ఇక గదిలో బట్టలు సర్దుతూ ఉండగా అదే టైంలో రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. ఇక కావ్య బట్టలు సర్దుతుంటే గుమ్మం దగ్గరే కావ్యని అలా ప్రేమగా చూస్తుంటాడు. ఇక కావ్య అయితే రాజ్ని చూసి, ఏంటండి అలా చూస్తున్నారు అని కావ్య అడగడంతో రాజ్ ఏమీ లేదన్నట్టుగా నవ్వుతూ తల అటు ఇటు ఊపి ఇక కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఏవండి ఏమైందండి ఏంటి అని అంటుంటే, I love you, I love you Kalavathi, I love you అని చెప్పి రాజ్ తన మనసులో ఉన్న ప్రేమని కావ్యకి చెప్పి గిరగిరా తిప్పేస్తాడు. ఒక్క క్షణం కావ్య రాజ్ నోటి నుంచి తనని ప్రేమిస్తున్నాను అన్న మాట విని చాలా సంతోషిస్తుంది. అలాగే కావ్య రాజులిద్దరూ కూడా అలా ఒకరికొకరు దగ్గరవుతారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఒక్కటైన కావ్యరాజులిద్దరి మధ్యలో మళ్ళీ రుద్రాణి ఎలాంటి అగాధం సృష్టిస్తుంది, అలాగే అప్పు విషయంలో కళ్యాణ్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు, తన వల్లే అప్పు పరువు పోయిందని అప్పుని తిరిగి పెళ్లి చేసుకుంటాడా, ఇక స్టేషన్లో ఉన్న అనామిక ఈ కుటుంబం మీద ఎలా పగ తీర్చుకుంటుంది, రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.